మా వాళ్ళు అయితే భయపడుతుర్రు, జాగ్రత్త జాగ్రత్త అని. మీరేం భయపడకండి, నాకు ఈత వచ్చు. ఆగు ఆగు, కాలు పెట్టొద్దా? హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇప్పుడు వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చినాము. మా ఊరు పక్కనే. ఇప్పటి వరకు అయితే నేను రాలేదు, ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. చాలా మందే వచ్చి ఉంటారు.
ఎంతో ఫేమస్ అయిన బోడకొండ వాటర్ ఫాల్ ఇది.
నేను ఇక్కడికి వస్తాను అనుకోలేదు, ఇక్కడ చూడనిస్తారో లేరో అనుకున్నా. ఇక్కడికి వస్తాను అనుకుంటే డ్రెస్ వేసుకునేదాన్ని. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ఇక్కడికి వస్తే అయితే.
ఇంతకీ మీలో ఎవరెవరు ఇక్కడికి వచ్చిర్రు నాకు చెప్పొచ్చు కదా. నాకైతే ఇక్కడ చూస్తుంటే అయితే మస్తు సంతోషం అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో నాకు చెప్పండి. పైనుంచి వస్తున్నాయి, నేనైతే పక్క పొంటి వెళ్ళట్లేదు, ఆ జలపాతాలకి వెళ్ళి నడుచుకుంటూ పోతున్నా. పైనుంచి వస్తాయి కదా, ఇక్కడ కిందికి దుంకి కిందికి పొలాలలోకి వెళ్ళిపోతున్నాయి. ఆ పైనుంచి దుంకుతుంటే ఆ శబ్దం చూడండి ఎట్లా వస్తుందో. నేనైతే ఆ శబ్దం అట్లనే పెట్టినా, సైలెంట్లో పెడితే మళ్ళీ ఆ శబ్దం మీకు వినిపించదని. చూస్తురు కదా, గుట్టలకి వెళ్ళి రాళ్ళకి వెళ్ళి దుంకి కిందికి పోతున్నాయి.
ఆగు ఆగు, కాలు పెట్టొద్దా? మొత్తానికైతే పైకి ఎక్కినా. అమ్మయ్య, వావ్.
చూడండి గంగమ్మ తల్లి ఎంత మహిమనో, గుట్టలకెళ్ళి పొంగుకుంటూ వచ్చి జలపాతం లాగా కిందికి జారి పొలాలలోకి వెళ్ళిపోతుంది. నాకైతే చూస్తుంటే ఎంతో సంతోషం అనిపించింది.
మా వాళ్ళు అయితే భయపడుతుర్రు, జాగ్రత్త జాగ్రత్త అని. మీరేం భయపడకండి, నాకు ఈత వచ్చు, నేను జాగ్రత్తగానే ఉంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఎంత మంచిగా వస్తున్నాయో.
ఈడ మనం అడుగులు వేసేటప్పుడు అయితే ఒక్కొక్క అడుగు వేసేటప్పుడు చూసి జాగ్రత్తగా వేయాలి. జారినమంటే ఎక్కడ పోయి పడతామో తెలియదు.
పైనుంచి అయితే బాగా వస్తున్నాయి వాటరు. నేను ఇక్కడ వరకు వచ్చినా అని మీరు ఎవరు ఇంత రిస్క్ చేయకండి. నీళ్ళు అయితే ఎక్కువ వస్తున్నాయి, పాకురు కూడా పట్టి ఉన్నది. వచ్చినా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకేంటంటే నీళ్ళు అంటే చాలా ఇష్టము, అందుకే నేను ఇక్కడ వరకు వచ్చిన.
స్టార్టింగ్లో చెప్పులు వదిలేసిపోయినాము. చుట్టూ తిరుగుతుంటే అయితే మొత్తం సీసం పచ్చలే ఉన్నాయి. ఆ నీళ్ళల్లో కూడా కొన్ని కొన్నిట్ల దగ్గర సీసం పచ్చలే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసి నడవాలి. వీడికి రావడం ఇప్పుడు ఫస్ట్ టైం, కానీ చిన్నగా ఉన్నప్పుడు అయితే నాకు ఇలాంటి ప్లేసులు తిరగడం అయితే చాలా అలవాటు. మా ఊర్లో కూడా వర్షాలు పడ్డప్పుడు ఆ గుట్టలలోకి వెళ్ళి జల వచ్చి బాగా వాగులు జాగేది. అప్పుడు పెద్ద పెద్ద బావులు ఉండేది. బావులు నిండా నిండి అలిగి వెళ్తుండేది. నీళ్ళని చూస్తే కొందరు భయపడతారు, కానీ నాకు అస్సలు భయం ఉండదు. ఏడ నీళ్ళు ఎక్కువ ఉంటే అందులో దుంకాలనిపించేది. నాకు ఈత బాగా వస్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం బోర్లు అయిపోయినాయి, బావులు అయితే అస్సలు లేవు. నాకు నీళ్ళు అంటే భయం ఉండదు, ఇష్టం కాబట్టి ఇది మొత్తం తిరిగి చూసి ఆ జలపాతాల దగ్గర కూడా పోయినా. మిమ్మల్ని ఇక్కడికి రామని నేను మాత్రం చెప్పను, ఎందుకంటే ఇది డేంజర్ ప్లేసు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే జారి కిందికి పడిపోయి చనిపోయిర్రు. కొన్ని రోజులు బంద్ కూడా పెట్టిర్రు, తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు రాణిస్తుర్రు. ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, వచ్చినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. పైనుంచి వచ్చేటివి అయితే అక్కడికి నుంచి వస్తాయి, ఇక్కడ నుంచి ఇట్లా కిందికి వెళ్ళిపోతాయి. చూసి అట్లనే వెళ్ళిపోతారా? ఒక్క లైక్ కొట్టొచ్చుగా.